దీపం భక్తి, దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు ఉపయోగాలు. మన భారతీయ సనాతన సంస్కృతిలో దీపం ఒక పవిత్ర చిహ్నం. దీపం అంటే కేవలం వెలుగు మాత్రమే కాదు, అది దివ్యజ్ఞానం, పవిత్రత, సత్యం, భక్తి అనే విలువలను ప్రతిబింబిస్తుంది. ప్రతి ఇంటిలో, ప్రతి దేవాలయంలో, ప్రతి పూజా కార్యక్రమంలో దీపం వెలిగించడం ఒక ఆచారం మాత్రమే కాకుండా మన ఆత్మీయ జీవనానికి మార్గదర్శకం కూడా. దీపం యొక్క అర్థం. దీపం అనే పదం సంస్కృతంలోని దీప అనే పదం నుండి వచ్చింది. దాని అర్థం ప్రకాశం లేదా వెలుగు. అంధకారం అనేది అజ్ఞానం, భయం, దుఃఖం, దుష్టశక్తి యొక్క ప్రతీక. దీపం వెలిగించడం ద్వారా మనం ఆ అంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని ఆహ్వానిస్తాము. దీపం వెలుగు దేవుని కరుణకు ప్రతీక. అందువల్ల ప్రతి పూజ ప్రారంభంలో దీపం వెలిగించి దేవుని సాక్షాత్కారాన్ని ఆహ్వానిస్తారు. దీపం వెలిగించడం యొక్క శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక కారణాలు. శుభ సూచకము. దీపం వెలిగించడం ఇంటికి శుభం, శాంతి మరియు సౌఖ్యం తీసుకువస్తుందని నమ్మకం ఉంది. నెగిటివ్ ఎనర్జీ తొలగింపు. అగ్నితత్వం దుష్టశక్తులను నశింపజేస్తుంది. కాబట్టి దీపం వెలిగించడం ద్వారా ఇంటి చుట్టూ సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఆత్మశుద్ధి. దీపం వెలిగించేటప్పుడు మనసు ఏకాగ్రత పొందుతుంది. అది మన ఆలోచనలను పవిత్రం చేస్తుంది. జ్ఞాన ప్రతీకం. దీపం వెలుగు జ్ఞానానికి, చైతన్యానికి సంకేతం. అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞాన వెలుగు ప్రకాశింపజేస్తుంది. ఆధ్యాత్మిక సాధన. ప్రతిరోజు దీపం వెలిగించడం ద్వారా భక్తి, శ్రద్ధ, సమయపాలన, ఆత్మశాంతి పెరుగుతాయి. దీపం రకాలు మరియు వాటి ప్రాముఖ్యత. మన పూజా విధానంలో దీపాలు అనేక రకాలుగా ఉంటాయి. వాటి ఉపయోగం పూజించబడే దేవత ఆధారంగా తేడా ఉంటుంది. నెయ్యి దీపం. గోవు నెయ్యితో వెలిగించే దీపం లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుందని నమ్మకం. ఇది సంపద, ఐశ్వర్యాన్ని తెస్తుంది. నువ్వుల నూనె దీపం. ఈ దీపం శనీశ్వరుడికి ప్రియమైనది. ఇది శని దోషాలను తగ్గిస్తుంది. చెరకు నూనె లేదా తెల్ల నూనె దీపం దుష్టశక్తులను తొలగించేందుకు ఉపయోగిస్తారు. పంచముఖ దీపం. ఐదు ముఖాల దీపం పంచభూతాలను సూచిస్తుంది. ఇది సంపూర్ణ శాంతిని ఇస్తుంది. దీపారాధనలో పాటించాల్సిన నియమాలు. దీపం ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశ వైపు వెలిగించాలి. దీపం ఆర్పేటప్పుడు ఊదకూడదు. చేతితో మెల్లగా ఆర్పాలి.
దీపం దగ్గర పవిత్రతను కాపాడాలి. పూజా సమయంలో మనసు ప్రశాంతంగా ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత దీపానికి నమస్కారం చేయాలి. శుభం కరోతు, దీపాయ నమః అని చెప్పడం శ్రేయస్కరం. దీపం దేవతలతో సంబంధం. లక్ష్మీదేవి శుభం, ఐశ్వర్యం కోసం శుక్రవారం దీపం వెలిగిస్తారు. దుర్గాదేవికి శక్తి, ధైర్యం కోసం దీపారాధన చేస్తారు. శివుడు అజ్ఞానం తొలగించడానికి నువ్వుల నూనె దీపం వెలిగిస్తారు. విష్ణువుకు గోవు నెయ్యి దీపం ద్వారా భక్తి, సంతోషం పొందుతారు. దీపం మరియు దైనందిన జీవితం. దీపం కేవలం పూజకు మాత్రమే కాదు, జీవితానికి కూడా ఒక బోధన. దీపం యొక్క వత్తి మన మనసు. దాన్ని జ్ఞాన నూనెతో నింపి భక్తి అగ్నితో వెలిగించాలి. అప్పుడు మన జీవితం వెలుగుతో నిండుతుంది. దీపం చెప్పే సందేశం: నీవు వెలుగు ఇవ్వు, అంధకారాన్ని కాదు. నీవు నీలోని సద్గుణాలను ప్రదర్శించు, అజ్ఞానాన్ని త్యజించు. నీ వెలుగు ఇతరులకు మార్గదర్శకం అవ్వాలి. దీపం యొక్క లౌకిక ప్రయోజనాలు. ప్రశాంత వాతావరణం. దీపం వెలిగించడంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం మరియు యోగం. దీపం ముందు కూర్చొని ధ్యానం చేయడం ద్వారా మనసు ఏకాగ్రత పొందుతుంది. ఇంటి ఆధ్యాత్మిక శక్తి. ప్రతిరోజు దీపం వెలిగించడం వలన ఇంటి ఆరా పవిత్రంగా ఉంటుంది. దీపం పండుగలు. దీపావళి దీపాల పండుగ. ఇది చీకటిని తొలగించి వెలుగును ఆహ్వానించే పండుగ. కార్తీక మాసం. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించడం అత్యంత పుణ్యకరమైనది. నవరాత్రులు. దేవీ దీపారాధన శక్తి సాధనలో ముఖ్యమైన భాగం. దీపం భక్తి మన హృదయాన్ని, మన ఇంటిని, మన జీవనాన్ని పవిత్రం చేస్తుంది. దీపం వెలుగుతో మనలోని అంధకారం తొలగి సత్యం, ధర్మం, జ్ఞానం వెలుగులు వ్యాపిస్తాయి. దీపం మనకు భక్తి, శాంతి, సమృద్ధి, ఆనందం అందించే ఒక దివ్య చిహ్నం.